తెలుగు కథామాలికకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం రంగనాయకమ్మ గారు రచించినటువంటి పిల్ల చూపులు అనే కథ విందాం. వెంకట సుబ్బారావు బాగా చదువుకున్న యువకుడట. రేపో మాపో విదేశాలకు వెళ్ళబోతున్నట్ట. పెళ్లి చేసుకుని మరీ పోదామనుకుంటున్నట్ట. పెళ్ళాన్ని తీసుకునేనా ఏమో మరి. పెళ్లి చూపులు చాలా నవీనంగా అప్ టు డేట్గా జరగాలన్నాడు. అసలు పెళ్లి చూపులంటే గంగిరెద్దుని చూసినట్టు పిల్ల భామ వేషం చూడటానికి కాదట. ఆ పిల్లకి తెలివితేటలు అవి ఉన్నాయో లేవో, ఆదర్శాలు అవి ఉన్నాయో లేవో తెలుసుకుందుకట. అందుకే పిల్లతో ముఖాముఖి మాట్లాడాలన్నాడు సుబ్రావు వెంకట్. పిల్ల ఒప్పుకుంది. పిల్లగల వాళ్ళు ఒప్పుకున్నారు. అంతకుముందు ఒక వారం రోజుల కిందట అటు పెద్దలు ఇటు పెద్దలు ఏదేదో మాట్లాడుకున్నారు. కింద మీద పడ్డారు. ఇది సుబ్రావు ఒక్కడే పిల్లతో మాట్లాడటానికి వచ్చిన రెండో ఘట్టం. పిల్లగారి ఇల్లు చాలా పెద్దది. సినిమాల్లో సెట్టింగుల్లాగా అధునాతనమైంది. పెళ్లి చూపుల కోసం ప్రత్యేకమైన హడావిడి ఏమీ చేయలేదు. పెళ్లి కూతురు కూడా ఎప్పట్లాగా కాటన్ చీరతో సింపుల్గా ఉంది. ఆ పిల్ల కూడా బాగా చదువుకున్నదే. యూనివర్సిటీ అంతు చూసేసింది. అప్పటి నుంచి గోళ్ళు గిల్లుకుంటూ కూర్చుంది. అలా గిల్లేస్తూ ఉంటే గోళ్ళు మాత్రం ఎంతకని పెరుగుతీ. విసుగొచ్చింది, ఏమీ తోచట్లేదని. పోనీ భార్య పాత్ర ధరించేద్దామా అని ఆలోచిస్తోంది. భర్త వేషం వేసి హిట్ అయ్యేవాడి కోసం, అవుతాడని నమ్మకం ఉన్నవాడి కోసం ఎదురు చూస్తోంది. అది పిల్ల ప్రస్తుత ఆశ్రమం. సుబ్రావు సిగరెట్తో సిగరెట్ అంటించుకుంటూ సీరియస్గా ఆలోచిస్తూ ఓ సోఫాలో ఇబ్బందిగా కూర్చున్నాడు. పిల్ల తండ్రి ఆ ఇంటి యజమాని ఏవో కాలక్షేపం కబుర్లు చెప్తున్నాడు. పెళ్లి కూతుర్ని జబ్బు మనిషిని పట్టుకున్నట్టు ఎవరూ పట్టుకోలేదు. ఆ పిల్లొక్కతే మామూలుగా నవ్వుతూ వచ్చింది. వస్తూనే వెంకట సుబ్బారావుకి నమస్కారం చేసింది. వాళ్ళ నాన్న దగ్గర మరో సోఫాలో కూర్చుంది. అప్పటికి తేరుకుని కంగారు పడిపోయాడు Subbarao. Excuse me, I'm very sorry, ఏదో ఆలోచిస్తున్నాను, మిమ్మల్ని రిసీవ్ చేసుకోలేదు. ఇప్పుడు నమస్కారం పెట్టాలా వద్దా అక్కర్లేదా అని క్విక్గా ఆలోచిస్తూ గబగబా అన్నాడు. పిల్ల కొంచెం నవ్వింది. పర్వాలేదులేండి అంది మృదువుగా. ముసలాయన తనకి తప్పుకోవచ్చు అనుకుని కాలక్షేపానికి ఓ పేపర్ అందుకున్నాడు. ఓసారి కూతుర్ని చూస్తూ పెద్దరికం అంతా ప్రదర్శించి సుబ్బారావును చూపిస్తూ, ఈయన నీతో మాట్లాడాలనే వచ్చారమ్మా, నిన్న అడిగిన వాటికి నీకు తెలిసినట్టు చెప్పు, నీకేమైనా అడగాలనుకుంటే అడుగు, that's all అనేసి పేపర్ అడ్డం పెట్టుకుని రాజకీయ ఆశ్రమంలో మునిగిపోయాడు. సుబ్బారావు పిల్లకేసి చూశాడు. పల్చగా, తెల్లగా, అందంగా, సింపుల్గా నచ్చుతున్నట్టే ఉంది. పిల్ల కూడా సుబ్బారావును చూసింది. టైట్గా బట్టలు, సమ్మర్ క్రాఫింగు, బోడి మొహం, అంటే మీసాలు లేని మొహం అని గమనించాలి మనం ఇక్కడ. స్మార్ట్గా ఉన్నాడు చూడటానికి. 2 నిమిషాలు చూసింది, ఏమైనా అడుగుతాడేమోనని. ఎంతైనా ఇంటి వాళ్లకున్న చొరవ వీధి వాళ్లకుండదు కాబట్టి అతగాడి బిడియం తొలగించడానికి మీరు ఏ ట్రైన్లో వచ్చారు అంది కీ ఇస్తూ.
అందుకున్నాడు. అసలు మెయిల్లో రావాలనుకున్నానండి, నాకు అసలు టైం అంతా జర్నీలో వేస్ట్ చేయటం అంటే పడదు. వెదవది మెయిల్ మిస్ అయింది. జనతాలో రిజర్వేషన్ కుదరలేదు. వెదవది ప్యాసింజర్లో వచ్చాను. హోటల్లో రూమ్ బుక్ చేసుకుని కొంచెం రెస్ట్ తీసుకున్నాను. డర్టీ ట్రైన్స్, డర్టీ గవర్నమెంట్స్ అన్నాడు సెంటు పూసుకున్న సిల్క్ రుమాలుతో రుసరుసలాడుతున్న మొహం ఒత్తుకుంటూ. నిజమేనండి, ఈ రోజుల్లో ట్రైన్స్లో ప్రయాణం అంటే భయమేస్తోంది. తను ఒప్పేసుకుని సానుభూతి చూపించింది అమ్మాయి. ఆ సందడిలో కాసేపు ధారాళంగా మాట్లాడేశాడు. గవర్నమెంట్కి అసలు ఏమీ తెలియదట, ఎన్నో చెయ్యాలట, ఎంతో సంస్కరించాలట, వెదవది ఏమీ చేయదట, ఫూలిష్ గవర్నమెంట్ అన్నాడు చివర. మాట్లాడి మాట్లాడి హఠాత్తుగా అడిగాడు పిల్లని, మీ పేరేమిటి? What is your name? పిల్ల మల్లెపూలా నవ్వింది. మా అమ్మమ్మ పేరే పెట్టారట నాకు, పాత పేరేలేండి, సూరమ్మ. సుబ్రావు మొహం చూడాలి, కళ్ళు మిటకరించాడు. నా పేరు బాగుందా మీకు? సూరమ్మ అడిగింది. బాగుంటానికేమిటి, మీకు తెలుసు పాత పేరు బాగోలేదు. మరెలాగా? ఎలాగేమిటి, మార్చేసుకోవాలి, లేకపోతే బాగోదు. ఎలా మార్చుకుంటే బాగుంటుందంటారు? సుబ్రావు కాసేపు క్విక్గా ఆలోచనలో పరిగెత్తించాడు. సునీత, సుతీన, సులేఖ, సుఖేల, సుజాత, సుతాజ, సుందరి. సుందరి అంటే చాలా బ్యూటిఫుల్గా, సింపుల్గా, వండర్ఫుల్గా ఉంది. సూరమ్మ కాసేపు ఆలోచించింది. మరి మీ పేరు మాత్రం? సుబ్బారావు అంటే ఏం బాగుంది, మీరు మార్చేసుకోండి. సుబ్బారావు కొంచెం తెల్లబోయాడు. అసలు నన్ను అలా ఎవరూ పిలవరు, వెంకట్ అంటారు. వెంకట్ అంటే మాత్రం కిషోర్లా ఉందా, ప్రదీప్లా ఉందా? లేదనుకోండి. అసలు మా మదర్కి చాలా కాలం వరకు పిల్లలు లేరని ఎన్నో మొక్కులు మొక్కిందంట. ఓసారి వెంకటేశ్వర స్వామి పటం కల్లో కనపడిందట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నిజంగా దొడ్లో కనపడ్డాట. ఆ తర్వాత నేను పుట్టానట. అందుకని నాకు ఈ పేరు పెట్టారు. అందుకే నేను ఊరుకున్నాను సకారణంగా మాట్లాడాడు వెంకట సుబ్బారావు. సూరమ్మ తెగ ఆశ్చర్యపోయింది. నా పేరు మా అమ్మమ్మ పేరే గాని మీ పేరు అబ్బో కొన్ని యుగాలు పాతది. పర్వాలేదు, సునీల్ అని మార్చేసుకోండి, బాగుంటుంది. కుర్రాడు కాసేపు ఆలోచించి కొంచెం ఆలోచించాలి అన్నాడు. పోనీలేండి, మీకు ఇష్టం లేకపోతే మార్చుకోవద్దు, నా పేరే మార్చుకుంటాను. కానీ చెప్పండి, పర్వాలేదు అన్నాడు. అసలు శుభలేఖల్లో మన పేర్లు ఎలా ఉండాలంటారు? సుబ్బారావు కొంచెం నవ్వాడు. ఎలాగేమిటి, మామూలుగానే సుందరిని సుబ్బారావుకిచ్చి పలానా చోట మిబా. అదిగో అందుకే అడిగాను, ఒక మనిషిని ఇంకో మనిషికి ఇవ్వటం ఏమిటండి? అక్కడే మొదలవుతుంది ఆడదాని బానిసత్వం. కాకపోతే సుబ్బారావుని సుందరికిచ్చి అని ఎందుకు వేయకూడదో? వెయ్యొచ్చు. ఆహా, వేయకూడదు కదండి. అరే అది ఎలాగా, అది మన సంప్రదాయం కాదు, భారత కల్చర్కే విరుద్ధం.
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తెగబడి మాట్లాడుకోవటం మన సాంప్రదాయమేనంటారు, మన కల్చరేనంటారు. ఇది వేరు. మీరు ఇలా వాదిస్తే ఎలాగా? ఎలాగంటే ఎవరు ఎవరిని ఎవరికి ఇవ్వటం కాదు, సుందరికి సుబ్బారావుకి పలానా చోట వివాహమగును కాబట్టి అందరూ రండి అంటే సరిపోతుంది. అవునవును, బాగానే ఉంది, బాగుంది బాగుంది బాగుందండి. మరేమోను సుందర అంటే నా ఫ్రెండ్స్కి చుట్టాలకి ఎవరికి తెలియదు, అందుకని సూరమ్మ అనే సుందరికి వెంకట సుబ్బారావుకి వివాహమగును అని ఉండాలి. బాగుంది కదండి. సుబ్బారావు మొహం మళ్ళా చూడాలి. ఈ పిల్ల ఏ బళ్ళో చదివిందో పాడుబడి, కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికి, నా నాన్సెన్స్. ఏ మీకు ఇష్టం లేదా? అబ్బే పర్వాలేదు, అలాగే, అదే బాగుంది. Thanks. Sorry, అసలు సంగతి అడగడం వెనకన పెట్టాను. మీ అభిప్రాయం అంటే ఎంతలో ఉందంటారు? అదే డౌరీ మాటలేండి. సుబ్బారావు కొంచెం సిగ్గిల్లాడు. అదంతా పెద్దవాళ్ళు మాట్లాడుకుంటారు కదండి, అది మనకు సంబంధించింది కాదంటారా? అబ్బే అలా అని కాదు, అది సెటిల్ అయిపోయింది కదా అని. అదే నాకు ఇష్టం లేదు. మీ వాళ్ళు 80,000 అడిగారు, మా వాళ్ళు ఇచ్చేస్తామన్నారు. పై లాంఛనాలన్నీ కలుపుకుంటూ 1 లక్ష వరకు పాకింది. మీరేమనుకోవద్దు, కట్నం ఇస్తేనే కానీ నన్ను పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడని వ్యక్తి నాకు అక్కర్లేదు. అలాంటి వాళ్ళని నేను చాలా హేట్ చేస్తాను. మూడోసారి చూడాలి సుబ్బారావు మొహం. సారీ, ఎమోషనల్గా మాట్లాడాను. మీరు నన్ను అపార్థం చేసుకోకండి. కేవలం వ్యక్తుల మధ్య బలపడ్డ అభిప్రాయాలకి విలువ ఉంటుంది. డబ్బుకు హోదా ఉండొచ్చు, కానీ దానికి వ్యక్తి కన్నా అధికమైన విలువ ఎప్పుడూ ఉండదు. ఏమంటారు? సుబ్బారావు మైండ్ చకచక ఆలోచించేస్తోంది. క్విక్ క్విక్ ఏదో నిర్ణయానికి వచ్చేయాలి. ఈ పిల్ల మహా తెలివైందిలా ఉంది, గడుసుదిలా ఉంది. ఇవాళ కట్నం వద్దన్నా రేపు తన వాట తను తెచ్చేసుకుంటుంది, ఊరుకోదు. పుట్టింటి వాళ్ళకి చస్తే దొబ్బ పెట్టదు. ఈ ముసలాడు మాత్రం కన్న కూతుర్ని అన్యాయం చేస్తాడా? ఆరి వీడి కడుపుడక పుట్టగతులుంటాయా అసలు వీడికి? అసలు ఆడపిల్లలకు కూడా తండ్రి ఆస్తిలో సమాన వాటాలున్నాయట, ఏదో సినిమాలో చూపించారు. మాట్లాడకుండా మూడు ముళ్ళు వేసేసి నా భార్య వాటా కక్కుతావా చస్తావా జైలుకెళ్తావా అని బెదిరిస్తూ ఓ సూటు పడేస్తే సరి, ఎక్కడికి పోతాడు? My God, foreign journey, America. America మాట ఏమిటి అసలు? అందుకే కదా ఈ తిప్పలన్నీ. డబ్బు కావాలి, డబ్బు. చస్తే ఇవ్వను పొమ్మన్నాడు ఫాదర్ ఒకసారి అడిగితే. అసలు చావనే చావను పొమ్మన్నాడు రెండోసారి అడిగితే. పెళ్లి చేసుకుని కట్నం తెచ్చుకుని ఇష్టం వచ్చినట్టు తగలేసుకోమన్నాడు. ముచ్చటగా మూడోసారి what a good suggestion, 80,000 80,000 చేతిలో పడిపోయాయనుకున్నాడు ఇంతవరకు. ఇప్పుడు ఈ మడత పేచీలు. ఏమిటంత ఆలోచిస్తున్నారు? కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకోవటం మీకు ఇష్టం లేనట్టుంది. నో నో, అది కాదు, అదేం కాదు. అసలు నేను డౌరీ సిస్టమ్నే హేట్ చేస్తాను. సంతలో పశువులు అమ్ముడు పోవడానికి నేనేమన్నా సంతలో పశువునా? మన ఆదర్శాలు రెండూ కలిశాయి. I'm very happy happy. కానీ మా ఫాదర్ ఏమంటాడో అని. ఏమీ అనరు, మీ అభిప్రాయం చెప్పండి. చెప్తాను చెప్తాను, will tell him.
పేపర్లో మాయమైన ముసలాయన హఠాత్తుగా బయటపడి, ఆర్ని ఇదేం విడ్డూరం, అమెరికా విమానాలన్నీ పాత డబ్బాల్లాగా పెంకు పురుగుల్లాగా తుక్కు తుక్కుగా రాలిపోతున్నాయే, వాళ్ళ మ్యానుఫ్యాక్చరీ అంతా తగలబడుతుంది అలాగా స్వాగతం గట్టిగా చెప్పుకుంటూ ఆశ్చర్యపడిపోయాడు. అబ్బా నెమ్మదిగా చదువుకో నాన్న, డిస్టర్బ్ చేస్తున్నావు మమ్మల్ని అంది కొంచెం విసుక్కుంటూ సూరమ్మ సుబ్బారావు కేసు చూస్తూ. అసలు వరకట్నానికి స్త్రీధనానికి తేడా ఉందండి అంటూ విషయం మళ్ళా ఎత్తుకుంది. ఏమిటది? చాలా ఉంది. కట్నం అంటే అది కేవలం బేరం, అదంతా పెళ్లి కొడుకు చేతిలో పడుతుంది. అదంతా ఎలా ధ్వంసం అయిపోయినా పిల్ల తరపు వాళ్ళు అడగడానికి వీల్లేదు. వేల కొద్దీ కట్నం ఇచ్చి తాడు కట్టించుకున్న తర్వాత పిల్లగతి అదో గతే. మరి పువ్వులకో అనా డబ్బులు కావాలంటే ముష్టెత్తాలి. అలా నరకాలు అనుభవిస్తున్న వాళ్ళందరినో చూస్తున్నాను. స్త్రీధనం అంటే అలా కాదు. పుట్టింటి వాళ్ళు ఇచ్చే తృణమో పణమో పిల్ల పేరనుంటుంది. తన అవసరాలు తను చూసుకుంటుంది. అవసరమైతే భర్తకు సహకరిస్తుంది. అసలు చిన్న పెద్ద ఆడ మగ భేదం లేకుండా ఏ మనిషికైనా ఆర్థిక స్వాతంత్రమే ముఖ్యం. మీ తండ్రి మీకు ఇచ్చే ఆస్తి మీ పేరే ఉంటుంది కదా, అలాగే నా తండ్రి నాకు ఇచ్చే ఆస్తి నా పేరులోనే ఉంటుంది, ఉండాలి. సుబ్బారావు అమాయకంలో పడి స్పష్టంగా తెల్లబోయాడు. ఈ పిల్ల తాళాలు బొడ్లో బిగించేలా ఉంది, రెంటికి చెడిపోను కదా. My God, నాకేంటి దారి, ఒప్పుకోన వద్దా? పిచ్చి కానీ ఎన్ని కబుర్లు చెప్పినా ఆడవాళ్ళైనా పెళ్ళయ్యాక మొగుడు గుప్పిట్లోకి రావాల్సిందే. ఓ ఒప్పేసుకుంటాను. 1,00,000 రూపాయలు, 1 lakh. మీకు ఇష్టం ఉన్నట్లేదు అంది. అబే అదేం లేదు, నాకిష్టమే, నాకెంతో ఇష్టం, మీరు నాకు బాగా నచ్చారు ముసిముసి నవ్వులు నవ్వుతూ చెప్పాడు సుబ్బారావు వెంకట్. నువ్వు నాకు చాలా నచ్చావు సుందరి అని కూడా అనాలని మనసు తెగ పీకేస్తోంది. ఇప్పుడు కాదు, సాయంత్రం బీచ్కి వెళ్ళినప్పుడు లేదా పిక్చర్కి వెళ్ళినప్పుడు. ఇంకా నన్నేమైనా అడగాల? ఛాన్స్ ఇచ్చింది సూరమ్మ. ఏం లేదు. మీకు పాటలు వచ్చా? ఎందుకంటే నాకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. I like music very much. వచ్చు అంది అమ్మాయి నవ్వుతూ. సుబ్బారావు సోఫా వెనక్కి వాలి అరమోడుపు కనులు పెట్టి కూర్చున్నాడు. పాడమని నన్నడగదగునా అంటూ ఎత్తుకుంటుందనుకున్నాడు. ఎంతకీ పాడదు సరిగదా, ఏ అలా కూర్చున్నారు అని అడిగింది. సుబ్బారావు కొంచెం తెల్లబోయాడు. సర్దుకుని స్టైలిష్గా నవ్వుతూ మీరు పాడితే వినాలనుంది అన్నాడు. సారీ, నాకు పాడటం రాదండి. మా తమ్ముడు సినిమా పుస్తకాలు అవి కొని తెచ్చుకుంటాడు, పాటలన్నీ చదువుతూ ఉంటాను. వన్స్ మోర్ చూడాలి సుబ్బారావు మొహం. కోపం వచ్చిందేమో జవాబు చెప్పలేదు. చిరాగ్గా టైం చూసుకున్నాడు. నన్ను అడిగి తెలుసుకోవాల్సింది ఇంకేమీ లేదు కదా, మాట్లాడండి ప్లీజ్ నవ్వుతూ అర్థించింది అమ్మాయి. సుబ్బారావు కోపం పటాపంచలైంది. తేలిగ్గా నవ్వేశాడు. ఏవీ లేవండి, మీకు వంటొచ్చా కుట్లొచ్చా అంటూ సిల్లీగా అడగటం. I hate that nonsense. Thanks. Suramma సోఫాలోంచి లేచింది. నాన్న నేను లోపలికి వెళ్తున్నాను అంది వాళ్ళ నాన్నను ఉద్దేశించి. వెంకట సుబ్బారావు కేసి చిరునవ్వు చిందిస్తూ చూసింది.
మీరు నన్ను క్షమించాలి, నా మనసులో మాట చెప్పేస్తాను. నేను మీకు నచ్చాను అన్నారు, బాగుంది. మీరు కూడా నాకు నచ్చారో లేదో నన్ను అడిగి తెలుసుకోవాలని తెలియలేదు మీకు. అసలు మీ అభిప్రాయాలు ఏవి స్థిరంగా లేవు, క్షణాకోలాగా మార్చేసుకోగలిగారు. క్షమించాలి నన్ను, మీరు నాకు నచ్చలేదు. ఇక చూడండి సుబ్బారావు మొహం. అదండి కథ. అంటే ఆమె స్వయం ప్రతిపత్తి అంటారు చూసారా, అంటే ఒక రకమైన పట్టుదల ఆమెది, ఆత్మాభిమానం అనుకోండి, ఆత్మాభిమానం అనమాట. అంటే నన్ను అడగలేదు, ఆయన వరకు ఆయన చెప్పేసి కూర్చున్నాడు, కానీ మరి మీకు నచ్చానా అని ఆయన అడగలేదు. అక్కడ ఆమెకి హర్ట్ అయిందనమాట. అందుకోసమని చివరికి అందులో ఇంకొకటి ఏమిటంటే ఆయన ప్రతి నిమిషానికి మాట మార్చేస్తున్నాడు. ఇప్పుడు ఆమె చెప్పిన దానికి కరెక్టేనండి, మీరే కరెక్ట్ అని చెప్పని ఇలాగ అన్నీ అలా సర్దుకుపోతున్నట్టుగా కనపడ్డాడు. అంటే ఏంటంటే ఆయనకి ఆత్మాభిమానం లేదు ఫస్ట్, అసలు మొత్తం వంగిపోయాడు. దానివలన ఆమెకి she not interested. ఏంటంటే ఆత్మాభిమానం ఉన్న వ్యక్తినే పెళ్లి చేసుకోవాలనేది ఆరాటం దాంట్లో. అదండి కథ. Thank you.